Bigg Boss Telugu season నైన్లో వీకెండ్ రావడంతో హోస్ట్ కింగ్ నాగార్జున వేదిక మీదకి ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో మాట్లాడడం ప్రారంభించారు. ఇక తనూజతో మాట్లాడుతూ, తనూజ నువ్వు ఒకసారి కన్సెషన్ రూమ్కి రా, నీతో పర్సనల్గా మాట్లాడాల్సినవి చాలా ఉన్నాయి అంటూ లోపలికి పిలిపించారు. కన్సెషన్ రూమ్లో నాగార్జున, నువ్వు ఈ వారం కళ్యాణ్కి సపోర్ట్ చేశావు కదా, Kalyan ticket to finale winner అయ్యాడు, మరి కళ్యాణ్ ఏ గేమ్ ప్లాన్తో ముందుకు వెళ్ళాడని అనుకుంటున్నావు అని ప్రశ్నించగా తనూజ, కళ్యాణ్ ప్రతి టాస్క్ గెలవాలనే కసితో ఆడాడు సార్, అందుకే గెలిచాడు అంటూ చెప్పుకొచ్చింది. ఇక నాగార్జున తనూజకి ఒక వీడియో ప్లే చేసి చూపించారు. ఆ వీడియోలో రీతు కరెక్ట్గా ఏ గేమ్ ఆడకుండా ఛాలెంజెస్ మాత్రమే ఆడుతూ నాకౌట్కి రావడం, అలాగే కాయిన్స్ని బ్యాలెన్స్ చేసే టాస్కులో ఇమాన్యుయల్ కళ్యాణ్ ముందే మాట్లాడుకొని కావాలనే ఓడిపోవడం చూపించారు. కళ్యాణ్ ఇమాన్యుయల్ కలిసి కన్నింగ్ గేమ్ ప్లాన్స్ వేసి రీతుని భరణితో పోటీ పడేలా చేసి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ను అవుట్ చేయాలని చూశారని ఆ వీడియోలో ఉంది. ఆ వీడియో చూసిన తనూజ షాక్కి గురై, సార్ ఇవన్నీ నాకు తెలియదు సార్, కళ్యాణ్ ఇమాన్యుయల్తో కలిసి ఇలా ప్లాన్ చేస్తాడని, కన్నింగ్ గేమ్ ప్లాన్స్ వేస్తాడని కలలో కూడా అనుకోలేదు అంటూ తాను మనస్ఫూర్తిగా మాత్రమే సపోర్ట్ చేశానని చెప్పింది. దానికి నాగార్జున, తనూజ నీకు అసలు ఎవరు ఎలా ఆలోచిస్తున్నారు, ఎవరు ఏ గేమ్ ప్లాన్తో ముందుకు వెళ్తున్నారో తెలుసుకోవడానికి మాత్రమే ఈ వీడియో చూపించడం జరిగింది. ఈ వీడియో గురించి నువ్వు ఎక్కడ డిస్కషన్ చేయవద్దు అంటూ సీరియస్గా చెప్పి కన్సెషన్ రూమ్లో నుండి పంపించారు. మొత్తంగా నాగార్జున ఈ సీక్రెట్ వీడియో ద్వారా కళ్యాణ్ ఇమాన్యుయల్ ఆడిన కన్నింగ్ గేమ్ గురించి తనూజకి క్లారిటీ ఇచ్చాడు. మరి నాగార్జున తనూజకు వీడియో ప్లే చేసి చూపించడం కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.